నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో మద్యం మత్తులో హల్చల్ చేస్తూ ప్రభుత్వ వాహనాన్ని అద్దాలు పగలగొట్టాడు. వివరాలకు వెళ్తే నంద్యాల విద్యుత్ కార్యాలయం మద్యం మత్తులో హల్చల్ చేశాడు. ఉద్యోగస్తులపై దాడి చేయడానికి వెళ్లడంతో పరుగులు తీశారు. అక్కడే ఉన్న ప్రభుత్వ వాహనాన్ని సినిమా రేంజ్ లో అద్దాలను పగలగొట్టాడు. వెంటనే అక్కడున్న సిబ్బంది అతన్ని పట్టుకుని వాహనంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. పోలీస్ స్టేషన్ లో అతనిపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్ కార్యాలయంలో వస్తువులు పగలగొట్టకూడదు అని చెప్పడంతో నాకే చెబుతారా, నేనెవరో తెలుసా అంటూ ఉద్యోగస్తులపై దాడి చేయడానికి రావడంతో వారు పరుగులు తీయడంతో అక్కడే ఉన్న వాహనాన్ని మద్యం మత్తులో కేకలు వేస్తూ అద్దాన్ని పగలగొట్టడం జరిగిందని, దాని విలువ 20,000 ఖర్చు వస్తుందని అతన్ని పట్టుకొని టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పడం జరిగిందని, అతనిపై చర్యలు తీసుకోవాలని.
వదిలేవా బండి ఎక్కని? బండి ఎక్కు కిరణ్.
సార్.
బండి కాడ వదిలిపెడదామయ్యా.
ఇంటికాడికా?
బండి.
ఇంటికాడికి బండి తీసుకుంటారా?
ఆ?
నాకు.
డోర్ తీసి
ఇంకా.
మరి ఎక్కు. బండి డోర్ తీవా కిరణ్? తీ.
ఎక్కించుగా మీ స్టాఫ్ ఎవరు లేరు, ఏంది మాకు పెట్టాం పంచాయతీ.
ఎక్కించుకో. మామూలు ఎత్తు ఎత్తు. మీరు
ఇంటికాడ ఏం తీసుకుంటారు?
ఎక్కు ఎక్కు. డోర్ డోర్ వేసుకో, డోర్ వేసుకో, డోర్ పడకుండా నీకే తలకాయ నొప్పి.
అది కూడా మీరు రానా?
ఉదయం మంచి డోర్.
వస్తుంది.
ఏం జరిగిందా? ఏం జరిగింది?
అక్కడ పాస్ వస్తుంటే మన ఆపరేటర్ చూసి వచ్చినారు. మీరు అన్న నడచారని వచ్చి అద్దాలు వచ్చి ఇట్లా పగలగొట్టారు.
ఫుల్ మంది అయినా?
మందు తాగినాడు, ఫుల్గా మందు తాగినాడు. ఎవరేం చేస్తారు? నాకు ఆ రౌడీలు తెలుసు, ఈ రౌడీలు తెలుసు అంటాడు. ఆ నాయకులు ఈ నాయకులు తెలుసు అని హల్చల్ చేస్తున్నారు కరెంట్ ఆఫీస్.
నా రాసన్నా ఓకే.
వీళ్ళే చూడు ఆపరేటర్లు, ఏం జరిగింది?
నా పేరు కిరణ్.
ఏం జరిగింది సార్?
నా డ్రైవర్ కిరణ్. నేను బండి వస్తుంటే తాగి వచ్చి బడాల ప్రభాస్ టైపులో కొట్టినాడు నన్ను. తిట్టినాడు. ఆయన వచ్చేసి ఆయన కాల్చినా చంపుతాం నరుకుతాము అని అంటున్నాడు.
మరి
నువ్వు రౌడీ చేస్తా అందరూ తెలుసు నాకు అంటున్నాడు. ఏమన్నా కానిచ్చినా ఉంటుంది మీకు అని అంటున్నాడు.
ఎంత ఖర్చు వస్తుంది?
20,000 ఖర్చు వస్తుంది. పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసినాము, తీసుకొచ్చి అంతని. నానాకు బూతులు తిట్టినాడు కూడా. ఏ సార్ వాళ్ళు అందరూ ఉన్నారు.